త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ మృతి చెందిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ మణికొండ ఇంట్లో శుక్రవారం నాడు తను చనిపోయాడు. చందు మృతితో టీవీ ఇండస్ట్రీలో తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. అయితే తన ప్రియురాలు సహనటి పవిత్ర జయరాం మృతిని జీర్ణించుకోలేక చంద్రకాంత్ ఇటువంటి దారుణానికి ఒడిగట్టాడు. ఇక ఆదివారం జరిగిన ప్రమాదంలో పవిత్ర జయరాం చనిపోయింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి పోస్ట్మార్టం నిమిత్తం చందు దేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ప్రక్రియ అంతా పూర్తవ్వడంతో చందు దేహాన్ని ఆయన కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. చందు మృతదేహాన్ని బన్సీలాల్పేటలోని ఆయన స్వగృహానికి తరలించారు. ఇక అనంతరం అక్కడే అంత్యక్రియలు చేయనున్నారు. డిప్రెషన్ కారణంగా చందు మెదడు చాలా రోజుల నుంచి చాలా విపరీతమైన ఆందోళనకి గురవుతుందట. అయితే ఆ ఆందోళనలోని అంటే మనం అంటుంటాం కదా క్షణికావేశం అని, అటువంటి ఒక ఫీలింగ్, ఒక ఎమోషన్ ఎక్కువగా చంద్రకాంత్ని కృ- కృంగతీశాయని డాక్టర్లు వెల్లడించారు. గా- వ్యక్తిగత కారణాల వల్లే అతడు ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారు అంటూ అక్కడ రిపోర్ట్స్లో తేలిందని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అతను ఇటువంటి దారుణమైన నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదేమో అనిపించింది.